ఓం శ్రీమాత్రే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలనేసి మనస్ఫూర్తిగా వారాహి అమ్మని కోరుకుంటూ ఈరోజు ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. pavankalyan గారు వారాహి దీక్ష తీసుకున్న సంగతి అందరికీ తెలిసిన విషయమే. 11 రోజులు అయితే తీసుకున్నారు ఆయన. ఈ 11 రోజులు ఎలాంటి ఆహారం తీసుకోకుండా ద్రవ పదార్థాలు, పాలు, నీళ్లను మాత్రమే స్వీకరిస్తారు. ఇప్పటికే చాలామందికి అర్థమై ఉంటుంది అమ్మవారి శక్తి ఏంటో, అమ్మవారి పవర్ ఏంటో. ఆమె అమ్మవారిని కానీ నమ్ముకుంటే మనం కోరిన కోరికలు అయితే వెంటనే అయితే నెరవేరుస్తుందండి. ఎప్పుడో 15 సంవత్సరాల ముందు స్థాపించిన janasenaparty 2 సంవత్సరాలు ఎంత ఘోరంగా ఓడిపోయిందో మన కళ్ళారా మనం చూసాము. ఎప్పుడైతే pavankalyan గారు వారాహి అమ్మని నమ్ముకొని వారాహి యాత్ర, వారాహి పూజలు చేశాడో అప్పుడు ఆయనకి సక్సెస్ అనేది ఆరంభమైందండి. ఈ ఆరంభంతో ఆయన అయితే వెనకైతే తిరిగి చూడలేదండి, సక్సెస్ఫుల్గా ముందుకు దూసుకెళ్ళిపోతున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి ఆయన ఉపరాష్ట్రపతిగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉన్నారండి. ప్రస్తుతానికైతే ఆయన వారాహి దీక్ష చేస్తున్నారు. ఈ వారాహి దీక్షలో ఆయన ఏ మంత్రాన్ని అయితే జపిస్తారో ఆ మంత్రం గురించి నేను మీకు ఈరోజు చెప్తానండి. ఈ మంత్రాన్ని ఎవరు పడితే వాళ్ళు చేయకూడదండి. అలానే డైరెక్ట్గా మనం అయితే చదవకూడదు. వారాహి మూల మంత్రాన్ని ఈ వారాహి దీక్షలో అయితే జపిస్తారండి. ఈ మూల మంత్రాన్ని స్ట్రైట్గా మనం చదవకూడదు. గురువు గారు నుండి ఉపదేశించుకున్నాక ఈ మంత్రాన్ని అయితే మనం చదవాలి. మనకు గురువు గారు ఉపదేశం లేకపోతే ఏం చేయాలని చాలామందికి డౌట్ అయితే వస్తుందండి. వారాహి మూల మంత్రాన్ని ఒక పేపర్లో రాసి ఆ పేపర్లో ఉన్న మంత్రాన్ని వినాయకుడి దగ్గర పెట్టి వినాయకుడిని గురువుగా భావించి ఆ మంత్రాన్ని అయితే చదవాలండి. అలాగా 11 రోజులు చేయడం వలన అమ్మవారి అనుగ్రహానికి మనం లోనై మనం పట్టిందల్లా బంగారం అయితే అవుతుంది. మనం ఎందులో చేపెట్టినా విజయం అయితే లభిస్తుందండి. సక్సెస్ఫుల్గా అయితే ముందుకు మనం నడవచ్చు. అమ్మవారి ఆశీస్సులు సదా మనకు లభిస్తుంది. అంతేకాకుండా ఈ వారాహి దీక్షలో మరొక మంత్రాన్ని కూడా మనం జపించవచ్చు. మూల మంత్రాన్ని జపించాలి అని భయపడే వాళ్ళైతే ఈరోజు నేను చెప్పబోయే ఈ చిన్న మంత్రాన్ని అయితే జపించవచ్చండి. మూల మంత్రం కూడా నా ఛానల్లోనే నేను పెట్టున్నానండి. మీరు వీలైతే ఆ మంత్రాన్ని చూసి రాసుకుని వినాయకుడి దగ్గర పెట్టి స్వామివారిని గురువుగా భావించి ఈ మంత్రాన్ని అయితే జపించండి. ఆషాఢ నవరాత్రులు రాబోతున్నాయి. అంటే అమ్మవారి వారాహిదేవికి సంబంధించిన గుప్త నవరాత్రులు అయితే రాబోతున్నాయండి. ఆ రోజుల్లో మీరు ఒక 9 రోజులు దీక్షగా తీసుకుని ఈ మంత్రాన్ని నియమంతో, నిష్ఠతో, భక్తితో జపిస్తే మీరు కోరినది కోరినట్లుగా జరుగుతుంది. అమ్మవారు కొంగు బంగారమై మీకు సిరి సంపదలు కనక వర్షాన్ని అయితే కురిపిస్తుందండి. నమ్మకంతో చేయండి.
ఇక దీక్షలో మనం పాటించవలసిన మరొక మంత్రం గురించి చెప్పాను కదండి. ఈ మంత్రం కూడా మూల మంత్రానికి సమానమైన మంత్రం. ఇది మూల మంత్రాన్ని మనం పాటించినప్పుడు, జపించినప్పుడు మనకి ఎలాంటి సక్సెస్ లాభం అయితే వస్తుందో ఈ మంత్రాన్ని జపిస్తే అదే సక్సెస్ లాభం అయితే వస్తుందండి. మూల మంత్రానికి సమానమైన మంత్రం. ఈ మంత్రాన్ని కూడా వినాయకుడి దగ్గర పెట్టి మనం పాటించడం మంచిదండి, జపించడం మంచిది. ఇక ఆలస్యం చేయకుండా మంత్రంలోకి వెళ్ళిపోదాం. మంత్రంలోకి వెళ్ళే ముందర ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ బటన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. మంత్రం: ఓం శ్రీ జయ ప్రత్యంగిరి వారాహి నమోస్తుతే. సకల శుభం ధన కనక వస్తు వాహన శత్రునాశన పదవి ఆరోగ్య విజయం అభివృద్ధి మమ. ఇదే అండి మంత్రం. ఈ మంత్రాన్ని 11 రోజులు 21 సార్లు రోజుకి జపించాలండి. వారాహి దీక్ష తీసుకున్న వాళ్ళు 11 రోజులు కానీ 9 రోజులు కానీ రెగ్యులర్గా జపించాలి. దీక్ష తీసుకోలేని వాళ్ళు కూడా ఈ మంత్రాన్ని అయితే జపించవచ్చండి. మంచి ఫలితం అయితే లభిస్తుంది. మీరు ఏదన్నా ఆరంభించాలి అనుకుంటే ఈ మంత్రాన్ని 11 సార్లు జపించి ఆరంభిస్తే మీకు సక్సెస్ అయితే వస్తుందండి. దీన్ని సక్సెస్ మంత్ర కూడా అనేసి అంటారు. ఇది మూల మంత్రానికి సమానమైన మంత్రం. మీరు దీక్ష తీసుకోవాలి అనుకుంటే ఆషాఢ మాసం గుప్త నవరాత్రులు అయితే రాబోతున్నాయండి. 9 రోజులు అయితే ఉంటుంది. ఆ 9 రోజులు మీరు వ్రతాన్ని తీసుకుని ఈ మంత్రాన్ని డైలీ జపించడం వలన అంతే పుణ్యఫలం అయితే లభిస్తుందండి. ఈ మంత్రం ద్వారా మీకంతా మంచి జరగాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. వెళ్ళే ముందర ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ బటన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. సర్వేజన సుఖినో భవంతు.